Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ల్యాండ్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి, అంటే తూర్పు ఫేసింగ్లో వస్తుంది. దీని కొలతల వివరాలు ఎలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ముప్పై మూడు ఉంటుందండి, లోతు వచ్చి డెబ్బై ఐదు ఉంటుంది, విడ్త్ వచ్చి థర్టీ త్రీ, లెంత్ వచ్చి సెవెంటీ ఫైవ్ ఉంటుందండి. ఇది total two eighty square yards వస్తుందండి, రెండు వందల ఎనభై గజాలకు వస్తుంది. ఇది ఆల్రెడీ లేఅవుట్ సైట్ అండి, ఇది లేఅవుట్ చేస్తుంది ఆల్రెడీ. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ వెళ్ళిపోవచ్చు, లేఅవుట్ ఛార్జెస్ ఏం కట్టాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉందండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి, కరెన్సీ నగర్లో వస్తుందండి. ఇది కరెన్సీ నగర్ మంచి ప్రైమ్ లొకేషన్. చూస్తున్నారు కదండి ఎంత పీస్ఫుల్ లొకేషన్లో ఉందో, చాలా బాగుంటుందండి. ఈ ఏరియా కూడా మంచి క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చి రెండు వందల ఎనభై గజాలు లేఅవుట్ సైట్ అండి, ముప్పై మూడు డెబ్బై ఐదు కొలతలతో ఉంది. గజం డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది సైట్. ఇది లేఅవుట్ సైట్ కాబట్టి మనం రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించి, అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం, మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి.